హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పీటీజెడ్ కెమెరా అంటే three sixty degrees three sixty degrees అంటూ ఉంటారు కదా, ఆ కెమెరా ఎలా వర్క్ అవుతుంది ఏమి అనే విషయాన్ని మనము ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. సో ఇది మీరు చూడొచ్చు, మన సర్వీస్ స్టేషన్ ముందర ఉన్నటువంటి, మన ఆఫీస్ ముందర ఉన్నటువంటి ఒక కెమెరాని అయితే మీకు లైవ్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ కెమెరాలో చూడండి, ఇక్కడ పర్సన్ అయితే వస్తున్నారు, మీరు చూడొచ్చు. అలా పర్సన్ వచ్చిన తర్వాత మనకు మోషన్ డిటెక్షన్ అయితే మనకు కంపల్సరీ వస్తుందన్నమాట. అక్కడ చూడొచ్చు. సో అక్కడ బెల్ ఐకాన్ కూడా వచ్చింది చూడండి, అంటే అక్కడ ఒక మోషన్ డిటెక్షన్ వచ్చిందన్నమాట. ఆ విధంగా నోటిఫికేషన్ అనేది మీకు మొబైల్కి అయితే సెండ్ చేయబడుతుంది. ఇది వచ్చి ఏమంటే ఒక మోషన్ డిటెక్షన్కి సంబంధించినటువంటి అలర్ట్. సో ఎందుకు చెప్పాను అంటే అక్కడ పర్సన్ వచ్చారు కాబట్టి సో దానికోసం అయితే చెప్పాను. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మనకు పీటీజెడ్ కెమెరా ఎలా వర్క్ అవుతుందో అనేది ఒకసారి చూద్దాము. పీటీజెడ్ పీటీజెడ్ కెమెరా మీకు ఇక్కడ కింద ఒక ఆప్షన్ ఇక్కడ గమనించండి, ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కింద మనకు ఆప్షన్ ఉందన్నమాట. సో ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి పీటీజెడ్, మీకు కనబడుతోంది పీటీజెడ్ కంట్రోల్ అనేసి. సో మనం దాన్ని ఇలా యాక్టివేట్ చేసుకుంటాం. ఇలా యాక్టివేట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసారు అంటే మనకి ఇక్కడ రైట్ సైడ్ ఇవ్వడం జరిగింది, అంటే లెఫ్ట్ రైట్ అప్ డౌన్ అనేసి స్పీడు సో అనేసి. ఇలా ఏమి అంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు లెఫ్ట్కి అయితే టర్న్ చేస్తున్నాను కెమెరాని, చూడండి ఆటోమేటిక్గా మీకు లెఫ్ట్కి అయితే మూవ్ అవుతుంది అనమాట. చూడొచ్చు మీరు. అంటే ఇది ఇది పర్మనెంట్ ఫిక్సేషన్ అని అంటూ ఏమీ ఉన్నదన్నమాట. ఇక్కడ మీరు ఇలా చూస్తూ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంత లెఫ్ట్కి తిప్పి మళ్ళీ కొత్త పైకి చూపించాలి అనుకున్నాను అనుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి రోడ్డుకి సంబంధించిన వ్యూ అంతా మీకు ఇలా కనబడుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సేమ్ ఇది కూడా మీరు ఎలా జూమ్ చేయాలంటే జూమ్ చేయొచ్చు, అలా జూమ్ తగ్గించాలంటే జూమ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు మెల్లిగా మీకు లెఫ్ట్కి రొటేట్ చేస్తూ వస్తాను చూడండి. సో నోటిఫికేషన్ ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ మనకు వెహికల్స్ కదులుతున్నాయి కదా, మోషన్ డిటెక్షన్ ఉంది కాబట్టి సో దానికోసం అయితే మనకు ఇక్కడ ఇదవుతూ ఉందన్నమాట. సో ఇక్కడ మీకు మొబైల్లో కొంచెం డిమ్గా కనబడుతుంది, ఇక్కడ మీరు చూసారంటే ఎక్సలెంట్ బ్రైట్నెస్తో అయితే మనకు కనబడుతుంది అనమాట. సో ఇలా మీరు లెఫ్ట్కు మూవ్ చేస్తూ ఉంటే మూవ్ అవుతూ ఉంటుంది. సో కొంత డౌన్ చేసాము అంటే చూడొచ్చు డౌన్ అవుతుంది. సో ఇక్కడ ఏమి అంటే ఇక్కడ ఎందుకు ఆగిపోయింది అంటే ఇక్కడికి జీరో అంటే జీరో నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కదా, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కాకుండా టూ సెవెంటీ డిగ్రీస్ మాత్రమే ఇది రన్ అవుతుందన్నమాట. సో ఇలా మీరు మళ్ళీ కూడా మనం రైట్కి అయితే తిప్పుతూ వద్దాం చూడండి.
చూసారా, త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పేశాను. ఇప్పుడు చూడండి మళ్ళీ కూడా చూడండి, మళ్ళీ మీకు అప్పు లేపేమో అంటే చూడండి ఇక్కడ చూడండి, అంటే ఫుల్ అప్ సైడ్ ఇంత అనమాట. చూడండి అప్ అయితే ఫుల్ అప్ అయిపోయింది. మీరు మళ్ళీ డౌన్ చేశారు అంటే డౌన్ వస్తుంది చూడండి. ఆ డౌన్లో కూడా మీరు ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మళ్ళీ అప్ చూడండి, వెహికల్ అప్. ఇప్పుడు ఇది ఫుల్ టోటల్, అంటే ఒక పాయింట్ నుంచి మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే రౌండ్ రొటేషన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఏమి బ్యాక్ అండ్ ఇక్కడ రైట్కి పోలేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే అక్కడ పాయింట్ స్టార్టింగ్ కాబట్టి మళ్ళీ మీరు లెఫ్ట్ తిప్పారనుకోండి చూడండి, లెఫ్ట్ నుంచి మళ్ళీ అదే పాయింట్కి వచ్చి మీకు ఆఫ్ అవుతుంది. అంటే ఒక యాంగిల్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీకు ఆ కెమెరా అనేది టోటల్గా అయితే రొటేషన్ అవుతుందన్నమాట. చూడండి, చూసారా ఎక్కడ పాయింట్ స్టార్ట్ అయిందో అక్కడ వచ్చి ఎండ్ అయిందనమాట. అంటే ఒక స్టార్టింగ్ పాయింట్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే ఈ పీటీజెడ్ కెమెరా అయితే కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇది ఎక్కడ మనము మన మొబైల్లో కూర్చొని కూడా మనము ఇది చేసుకోవచ్చు. సో ఇది ఈ విధంగా మీరు మొబైల్కి కనెక్షన్ ఇచ్చాము అంటే మొబైల్లో కూడా ఒక ఆప్షన్ సేమ్ ఇలానే వస్తుంది. దీని ద్వారా కూడా మీరు మీ పీటీజెడ్ కెమెరాస్ని అయితే కంట్రోల్ చేయడానికి అవైలబుల్ ఉంటుందన్నమాట. సో పీటీజెడ్ అన్ని డీవీఆర్లకు సపోర్ట్ చేస్తుందా అంటే పీటీజెడ్ కెమెరాలు అన్ని డీవీఆర్లకు సపోర్ట్ చేయవన్నమాట. కొన్ని డీవీఆర్లకు సపోర్ట్ చేస్తాయి. దానికి సంబంధించినటువంటి కెమెరాసు, దానికి సంబంధించినటువంటి డీవీఆర్స్ను మాత్రమే మీరు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలాగా పీటీజెడ్ కంట్రోల్ అయితే మీకు ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రజెంట్ అనేసి ఇవ్వడం జరిగింది. ఈ ప్రజెంట్ అనేది ఏమి అనే డీటెయిల్స్ని అయితే మనం ఫర్దర్ వీడియోలు చూద్దాం. జస్ట్ సింపుల్గా అయితే చెప్తాను, మళ్ళీ డీటెయిల్గా అయితే మీకు తర్వాత చెప్తాను. ఈ ప్రీసెట్ అంటే ఏమంటే ఒక కెమెరాని మనం ఇక్కడ ఒక యాంగిల్లో వచ్చి జస్ట్ ఈ యాంగిల్లో ఒక మనకు రొటేషన్ అవుతుంది. అంటే ప్రీసెట్ అంటే అంటే ఉంటే ఒక కెమెరా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కొంత కొంత రొటేషన్ అవుతూ వీడియోని క్యాప్చర్ చేస్తూ ఉండాలి, అంటే అక్కడ అలర్ట్ చేస్తూ ఉండాలి. సో అలాంటి వాటి కోసము మనం ప్రీసెట్ అనే ఆప్షన్ అయితే యూస్ చేస్తామన్నమాట. ప్రీసెట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి అంటే ఒక్క ఏదో సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాకి వస్తే ఒక ప్రీసెట్, ఇక్కడ సెట్ చేస్తాం అనుకోండి, ఒక ప్రీసెట్ అనే ఆప్షన్ని మనము సెట్ చేస్తాం. అలాగే నెక్స్ట్ మళ్ళీ మనకు కొంత ఈ రేంజ్కి వచ్చాక ఒక ప్రీసెట్ని అయితే సెలెక్ట్ చేస్తాం. ఇలా ప్రీసెట్ అంటే ఆ యాంగిల్స్లో అది మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. కెమెరా స్టాండర్డ్గా ఉండదు, ఆ మూమెంట్లో మనకు క్యాప్చర్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది మనము ప్రీసెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంకా ఫుల్ డీటెయిల్స్గా మనము ఇంకొక వీడియో అయితే చేద్దామన్నమాట. సో ఇది అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు సీసీ కెమెరాలు కావాలన్నా, సీసీ కెమెరాలకు సంబంధించిన సర్వీసులు కావాలన్నా మన దగ్గర అయితే ఏ టు జెడ్ అయితే ఉన్నాయన్నమాట. మరీ హై ఎండ్ నుంచి టాప్లో లెవెల్ నుంచి మరీ హై ఎండ్ వరకు కూడా మన దగ్గర కెమెరాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా మన జీకే ఆన్లైన్ను విజిట్ చేసినా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రైజ్ ప్రైజ్ అడిగి ఎక్కువ తక్కువ అనేసి వెళ్ళిపోవద్దండి. కనుక్కోండి దాంట్లో ఏ ఏ ఫీచర్స్ ఉన్నాయి, ఎంత కెమెరాస్, ఎంత మెగాపిక్సెల్ కెమెరాస్ ఇస్తున్నారు, హార్డ్ డిస్క్ స్టోరేజ్ ఎంత ఇస్తున్నారు, దాంట్లో ఫీచర్స్ ఏమి, ఇలా మీకు కనుక్కున్న తర్వాతనే మీరు ఆ రేట్ని అయితే డిసైడ్ చేయండి అన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you thank you for watching.